Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలని అడగ్గా మా తమ్ముడు బోండా ప్రిపేర్ చేయమన్నాడు. తమ్ముడు అంత ప్రేమగా అడగ్గా ఎలా చేయకుండా ఉంటాం చెప్పండి. ముందుగా టూ కప్స్ ఆఫ్ మైదాపిండి తీసుకున్నాను. అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వంట soda and half tablespoon oil and one cup of curd add చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొంచెంగా హాట్ వాటర్ కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ హాట్ వాటర్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే బ్యాటర్ తొందరగా పులిసి అప్పుడు అప్పుడు బోండాలు చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నార్మల్ వాటర్తో కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని హాఫ్ అన్ అవర్ పక్కకెట్టేసేయాలి. ఈ గ్యాప్లో చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి కాకుండా ఆయిల్ ఫ్రై చేసిన కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. పల్లీలు, కొబ్బరి, త్రీ ఫోర్ పచ్చిమిర్చి అండ్ కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టాలి. ఆ నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పోపు చేసుకొని పక్కన నెట్టేశాను. ఇప్పుడు వేడి వేడి బోండాలు చేసుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక పిండి చిన్న చిన్నగా తీసుకొని ఆయిల్లో వేసి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసుకోవాలి. వర్షం పడుతుండగా వేడి వేడి బోండాలు అండ్ కొబ్బరి పల్లి చట్నీ సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది చూడు నా సామి రంగా, సూపరో సూపరు.